పెట్టిన పాలు నాకెందుకండి?
ఏ ఎట్లా నాకే మంచి ముచ్చట చెప్పినావు కదా, అందుకే ఆవు పాలు హెల్త్కి మంచి తీసుకో.
పాలు చాలా రుచిగా ఉన్నాయండి.
Thanks. Vaikuntham మనకు మంచి ఫ్యామిలీ డాక్టర్ చూడు.
అయ్యా, మరి
ఈయనేంది ఇంకా ఖేల్ ఖతం దుకాణం బంద్. ఏ సపోర్ట్ చేయకు, నాది ఒరిజినల్ జుట్టు కాదు, ఎంట్రికల్లెస్ హెడ్ అని ఇవాళ నీ పెండ్లంకు తెలిసింది, రేపు పక్కింటోడి పెండ్లంకు తెలుస్తుంది, ఎల్లుండి మీ గల్లీ మొత్తం తెలుస్తుంది, ఆమెనా ఈ స్టేట్ మొత్తం తెలుస్తుంది. గప్పుడు నన్ను పబ్లిక్ ఏ టాప్లెస్ అని పిలుస్తారు. ఆ ఇజ్జత్ ఏం కావాలరా, అందుకే ఈ సంకల్పిన పాలిచ్చిన.
సార్ ఎంత పని చేశారండి.
ఏ నువ్వు ఫిగర్ చేయకు, అడేం చావలే, స్లీపింగ్. జర నీళ్ళని ముఖాన్ని కొట్టు, లేచి కూర్చుంటాడు.
మరి ఇందాక ఆ విషయం ఏదో అన్నారు భజ.